మధ్యాహ్నం పూట పడుకోకూడదు, మధ్యాహ్నం పూట పడుకోకూడదు అంటే పిల్లలు వదిలేసి తినేసి, భర్త వదిలేసి తినేసి, ఇంట్లో వండిని మిగిలిపోయినాయి అని అయ్యని ఇయ్యని తినేసి ఒళ్ళు చేసేస్తారని మధ్యాహ్నం పూట పడుకుంటే వద్దంటున్నారేమో అనుకున్నా. కానీ నాకు ఇంకో విషయం ఏంటో అర్థమైంది తెలుసా? ఆ విషయం చెప్పాలంటే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. నాకు అర్థమైన విషయం ఏంటో చెప్పనా? ఏంటంటే మధ్యాహ్నం పూటే కదా అందరి పనులన్నీ పూర్తి చేసుకొని ఖాళీగా కూర్చునేది. ఆ ఖాళీగా కూర్చునే టైంలోనే నిద్రపోతారు. అలా నిద్రపోకుండా ఆ అమ్మలక్కలు ఈ అమ్మలక్కలు ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు ఆడుకొని ఆ ఇంటి ముచ్చట్లు ఈ ఇంటి ముచ్చట్లు ఒక దగ్గరే చెప్పుకోవచ్చు కదా. ఇళ్ళు పడుకుని వాళ్ళు పడుకుంటే ఆ ఇంటి విషయాలు వీళ్ళకి తెలియదు, ఈ ఇంటి విషయాలు వాళ్ళకి తెలియదు. అందుకనే పడుకోకుండా ఉన్నారనుకో వీళ్ళ విషయాలు వాళ్ళకి చెప్పచ్చు, వాళ్ళ విషయాలు వీళ్ళకి చెప్పుకోవచ్చు. అందుకే పడుకోవద్దంటున్నారు పెద్దోళ్ళు. నాకైతే అదే అర్థమైంది. మరి మీకేం అర్థమైంది? మీ కామెంట్స్లో చెప్పండి. ఓకేనా friends? Thank you for watching.